కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయిపోయి ఓ పది రోజులు గడిచిందేమో. ఈ ఈ కాలం అంతా కూడా ఈ రాష్ట్రానికి చేసిన మేలు లేదు, ప్రజలకు చేసిన మేలు అంతకన్నా లేదు. మేనిఫెస్టోలో చెప్పినట్టు ఒక్కటి అమలు చేసింది లేదు. వాళ్ళల్లా చేసిందల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను హింస చేయడము, వాళ్ళందరినీ కూడా నాయకులను, కార్యకర్తలను, సోషల్ మీడియా వాళ్ళను, వాళ్ళపైన దొంగ కేసులు పెట్టే కార్యక్రమము. అసలు ఇన్సిడెంటే ఉండదు, దానిపైన ఏంటేంటో కేసులు పెట్టేసేసి ఎస్సీ ఎస్టీ కేసులంట, త్రీ not seven కేసులంట. సో ఈ కేసులన్నీ పెట్టి వాళ్ళందరికీ నెల రోజులు, యాభై రోజులు వాళ్ళకు రానికుండా చేసే కార్యక్రమం, బెయిల్ రానికుండా చేసే కార్యక్రమం చేస్తున్నారు అన్నమాట. అదే పనిగా మరి ఏం బాపుకుందాం అనుకుంటున్నారో, లేకుంటే ఇది పర్మనెంట్ అనుకుంటున్నారో, లేకుంటే ఏమో తెలియదు. కానీ మొత్తం పైన ఇదంతా టెంపరరీ. వాళ్ళు కూడా టెంపరీనే. ఖచ్చితంగా మళ్ళీ రాత్రి వస్తుంది, పగులు వస్తుంది అన్నట్టే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తుంది. వీళ్ళందరికీ ఇప్పుడైతే ఎవరైతే నాయకులు ఇబ్బందులు చేస్తున్నారో, ఎవరైతే అధికారులు మా వాళ్ళందరినీ కష్టపెడుతున్నారో ఖచ్చితంగా వాళ్లకు తప్పదు శిక్ష. ఖచ్చితంగా వాళ్లకు చూపెడతాం సినిమా, తప్పకుండా జరుగుతుంది. చాలా దారుణం. రాష్ట్ర వ్యాపితంగా ఇదే కార్యక్రమం. దాంట్లో భాగంగా ఇప్పుడు పులివెందుల్లో కూడా అదే కార్యక్రమం. చిన్న simple issue, Y S Rajasekhara Reddy గారి విగ్రహాలకు ఈ తోరణాలు, ప పచ్చ తోరణాలు మహానాడు అని చెప్పేసేసి అదేదో కడపలో జరుగుతూ ఉంటే దానికి సంబంధించిన తోరణాలు కట్టడం జరిగింది. దారుణం కదా అది. నైతికంగా కూడా ఇంకొక పార్టీకి సంబంధించిన లీడరు, అందులో ఆయన జాతీయ నాయ నాయకుడు, ఆయనకు పచ్చ తోరణాలు కట్టడం అనేది నిజంగా చాలా దారుణం. మళ్ళీ వాళ్ళకి ఎట్లా మనసు ఒప్పిందో, మళ్ళీ ఎందుకు కట్టించినారో కట్టించినారు కానీ సో అది ఎవరికైనా కూడా చూసే వాళ్ళకు కూడా అసహ్యంగా ఉంటుంది, వాళ్ళకు కూడా అనిపిస్తుంది ఎందుకు కట్టినారని చెప్పేసి. అందుకోసం వాళ్ళు తీసేసి ఉండొచ్చు. తీసేసిన దానికి చూడండి ఎంత దారుణం, త్రీ not seven కేసులు పెట్టే కార్యక్రమం చేయడం జరిగింది.
ఎంత దారుణం! అసలు ఇన్సిడెంటే లేదు కదా, తీసింది తోరణాలు, దానికి సంబంధించిన కేసు పెట్టవచ్చు. ఒకవేళ వాళ్ళంతా మున్సిపల్ మున్సిపాలిటీకి కమిషనర్కు రిప్రజెంటేషన్ చేయడం జరిగింది, డిఎస్పీ గారికి పోలీసులకు తెలియజేయడం జరిగింది, ఈ రకంగా కట్టడం అన్యాయము అని చెప్పేసి. సో నైతికంగా వాళ్ళు తీసేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. సో అట్లా తీసేయకపోగా ఈ రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి క్రియాశీలకంగా ఎవరైతే పనిచేస్తారో ఈ పులివెందుల్లో వాళ్ళందరినీ కేసులో, అసలు ఊర్లో లేని వాళ్ళందరినీ కూడా దీంట్లో కేసులో పెట్టించే కార్యక్రమం అంతా చేయడం జరిగింది. సో వాళ్ళందరికీ కూడా ఏమంటే రిపీటెడ్గా ఈ కేసులు పెట్టి వాళ్లకు రౌడీ షీట్లు ఇంకోటి ఓపెన్ చేపించి వీళ్ళందరినీ ఎలక్షన్లకు కూడా బయట తిరక్కోకుండా చేయాలనేదే ఉద్దేశం అన్నమాట. సో భయపెట్టాలా, ఎలక్షన్లలో తిరగనీయకుండా చేయాలి, రేపు స్థానిక సంస్థల ఎలక్షన్స్ జరుగుతున్నాయి అని చెప్పేసేసి వాళ్ళు ఈ రకంగా క్రిమినల్ మైండ్ కలిగిన వాళ్ళు కాబట్టి ఆ రకంగా క్రిమినల్ ఒక బ్రూటల్ లాగా వ్యవహరించే కార్యక్రమం చేయడం జరుగుతుంది అన్నమాట. చాలా దారుణం. దీన్ని తీవ్రంగా ఎవరైనా ప్రజాస్వామ్యంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఖండించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఇట్లా కాదు, పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వడంతో పాటు ఇట్లా ఈ రకంగా దొంగ కేసులు ఇవన్నీ కూడా పెట్టిన పరిస్థితే లేదు, ఎవరిని హింసించిన పరిస్థితి లేదు. ఇంతకుముందు బీటెక్ రవి అని ఆయన ఇక్కడ స్థానికంగా ఉన్న నాయకుడు, ఆయనే చెప్పడం జరిగింది అన్నమాట. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటే నేను ఒక్క నిమిషం ఉండనని గతంలో ఆ వీడియో కూడా వైరల్ అయింది. జేసీ ప్రభాకర్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టే నేను మున్సిపల్ చైర్మన్ అయినాను, ఎందుకంటే ఒకటే తే ఓటు తేడా ఉంది, ఒకటే ఓటు తేడా ఉంది కాబట్టి వాళ్ళను, ఎందుకంటే మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. సో దీన్ని కూడా కైవసం చేసుకోవాలంటే ఒకటే ఒక సెకండ్ చాలు. కానీ ప్రజాస్వామ్యయుతంగా వాళ్ళు గెలిచినారు ఒక సీటుతో అయినా, సో వాళ్ళకి ఇచ్చేద్దామన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు కలగజేసుకోలేదు. కానీ కలగ చేసుకొని ఉంటే వీళ్ళలాగా జేసీ జేసీ ప్రభాకర్ రెడ్డి గారు నేను కాలేను అని చెప్పేసి ఆయనే సోషల్ మీడియాకు తర్వాత పేపర్కు ఇవ్వడం జరిగింది, ప్రెస్కు అన్నమాట. సో అంత పారదర్శకంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన సాగితే ఈ సంవత్సరంలోనే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఈ రకంగా సాగుతోందంటే నిజంగా కూడా ప్రజాస్వామ్యం అపహాస్యం చేసినట్టు ఉందన్నమాట. సో రాష్ట్రం కాదు, దేశంలో అందరూ కూడా ప్రజలు చూస్తూనే ఉన్నారన్నమాట ఏం చేస్తున్నారని. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు మూడు సార్లు ముఖ్యమంత్రి అయినాడు, అప్పుడు కూడా ఇంత హరాస్మెంట్ లేదు. సో ఇప్పుడు ఏమన్నా నారా లోకేష్ ఏమన్నా తోడైనాడేమో కానీ మొత్తం పైన సో ఇంత దారుణంగా శాంతి భద్రతలను కరువు అయిపోయి ఈ రాష్ట్రంలో నిజంగా కూడా చాలా దారుణం. ఎక్కడ చూసినా అత్యాచారాలు, ప్రతిరోజు అత్యాచారాలు, ప్రతిరోజు ఎర్రచందనం కేసులు, ప్రతిరోజు గంజాయి కేసులు, ఎక్కడ ఎక్కడ చూసినా ఇది ఇది అసలు ప్రభుత్వం అనేది ఉందా? విచ్చలవిడితనం. స్థానిక నాయకులైతే ఇంకా ఇసుక, మట్టి, ప్యాకెట్ క్లబ్బులు ఎక్కడ చూసినా కూడా అంత దారుణంగా ఈ రాష్ట్రంలో పరిపాలన సాగుతున్న పరిస్థితి అన్నమాట. సో డెఫినెట్గా ప్రజాస్వామ్యంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరైనా కూడా ఖండించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఖచ్చితంగా ఇది అరికట్ట అరికట్టాల్సిన అవసరం తప్పకుండా ఉంది. సో అధికారులు కూడా ఆ తెలుగుదేశం పార్టీకినో లేకుంటే పవన్ కళ్యాణ్నో లేకుంటే నారా లోకేష్ను చూసి ఏమన్నా వాళ్ళు ఏమన్నా ఇది ఏమన్నా పర్మనెంట్ అనుకుంటున్నారేమో, ఖచ్చితంగా అధికారులు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఇది టెంపరరీ అన్నమాట. టెంపరరీని పర్మనెంట్గా భావించి ఈ రకంగా చేస్తున్నారేమో, ఖచ్చితంగా వాళ్లకు ఏదైతే మూల్యం చెల్లించుకోక తప్పదన్నమాట.